Welcome to Azad News. B R S Party రజతోత్సవం ఈ నెల ఇరవై ఏడున ఎల్కతుర్తి ఎక్స్ రోడ్ వరంగల్లో జరగనుంది అని మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. ఈ సభకు కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలన్నారు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడలోని BRS Party రజతోత్సవ మహాసభ సందర్భంగా పట్నంలోని భారత్ గార్డెన్లో ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశం సభను BRS Party సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో తడ్కోల్ శివాజీ విగ్రహం నుండి పట్నంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్సీ కవిత, మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ మరియు జీవన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం భారత్ గార్డెన్లో సన్నాహక సమావేశ సభలో కాంగ్రెస్, బీజేపీ పార్టీ కార్యకర్తలను బీఆర్ఎస్ పార్టీలో కండువా కప్పి ఆహ్వానించారు. సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై ఏడున ఎల్కతుర్తి ఎక్స్ రోడ్ వరంగల్లో జరిగే BRS Party రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలకు సూచించారు. కేసీఆర్ మంచివారు అయ్యుండొచ్చు, కానీ నేను కొంచెం రౌడీ టైప్ అని అన్నారు. ఎవరైనా BRS Party కార్యకర్తలకు, నాయకులైన అధికారులకైనా బెదిరింపులకు గురి చేస్తే వారి పేర్లను పింక్ బుక్లో రాసి పెట్టుకుంటామని, ఎవరిని వదిలిపెట్టేది లేదని అన్నారు.
చెడిపోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. కానీ అవునా కాదా? వేదిక మీద పేర్లు చదవాలంటే అర్ధగంట టైం పడుతుంది. ముందటి ఉన్న పేర్లు చెప్పాలంటే చెప్తే రామాయణం, వింటే మహాభారతం అంత మంది ఉన్నారు. మళ్ళీ మా అక్కలు కూడా మాట్లాడాలా, గోవాలు కూడా మాట్లాడాలి. కాబట్టి నేను ఎక్కువ తక్కువ మాట్లాడా. ఇవాళ శని కనబడుతుందా బాన్సువాడలో? మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో పదివేల ఇల్లు కట్టడం వాస్తవం కాదా? అవి కేసీఆర్ ఇల్లు కాదా? అవునా కాదా? అందుకోసం ఇలా వాళ్ళందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి అన్నా.
ఎందుకంటే నాకు తెలుసు. ఎందుకంటే ఈ బాన్సువాడలో చాలా మంది చెప్తారు నాకు, అన్న ఎవరిని ఎదిరిస్తున్నాడన్నా, ఎప్పుడు ఎదిరిస్తున్నాడా, ఒక్కడు ఉండాలా, కుటుంబ సభ్యులే ఉండాలా, వేరే రావద్దు. కానీ మనం ఎదగాలి కదా, మనం కొట్లాడి పైకి వస్తే ఎదుగుతున్నాం. నేను ఇక్కడ కొట్లాడి పైకి వచ్చాను, ఎదిగిన జీవన్ రెడ్డి ఉన్నాడు, అంత పెద్ద ఆర్మూర్లో కొట్లాడి పైకి వచ్చిండు, ఎదిగిండు. ఏ బాన్సువాడ ఎందుకు ఎదగరాదు? బాన్సువాడ మన శ్రీలంకనే, వేరే దేశమా, నేపాల్ ఎందుకు ఎదగవద్దు? నేను ఫస్ట్ నైన్టీ టూ థౌజండ్ ఎయిట్లో వచ్చినప్పుడు ఎయిట్లో వచ్చినప్పుడు నేను తిరుగుతూ ఉంటే ప్రజల దూరం నేను చూస్తున్నాను, దగ్గర రాకపోతే నేను మాట్లాడుతుంటే ఎన్నిసార్లు ఓటు వేసి పోచారు కోసం నాకు వస్తే అంటే దగ్గర రాకపోతే కారణం ప్రతి ఒక్కరిని బెదిరించడం.
ఇవాళ మనందరం ఇక్కడ కలుసుకోవడానికి ప్రధానమైన కారణం, చాలా మంచి కారణం, చాలా సంతోషకరమైనటువంటి కారణం. తెలంగాణ గడ్డ మీద అగ్గి పుట్టించి తెలంగాణలో బీడుపడ్డటువంటి భూములను, పాడైపోయినటువంటి బతుకులను, చితికిపోయినటువంటి జీవితాలను బాగు చేసి నలిగిపోయినటువంటి మన ఆత్మగౌరవ పతాకను మళ్ళీ రెపరెపలాడించి భారతదేశంలోనే మేమున్నాము, మాది సగర్వమైన తెలంగాణ జాతి, మాకు మాకు ప్రత్యేకత ఉంది, తెలుగు వాళ్ళలో మళ్ళీ తెలంగాణ జాతికి ఒక ప్రత్యేకత ఉందని పిడికిలెత్తి నినదించి గర్జించి భారతదేశ రూపురేఖలను మార్చినటువంటి మన నాయకుడు కేసీఆర్ గారు పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు కాబోతా ఉన్నది ఏప్రిల్ ఇరవై ఏడు. మరి ఆ ఇరవై ఐదు సంవత్సరాల పండుగను, మన చరిత్రను, మన పోరాటాన్ని, మన త్యాగాలను, మన కష్టాలను, మన కన్నీటిని, రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత మనం చేసుకున్నటువంటి అభివృద్ధిని అన్నీ కూడా ప్రపంచానికి మళ్ళీ ఒకసారి గుర్తు చేయడానికి మనం ఇరవై ఐదు సంవత్సరాల పండుగ రజతోత్సవ వేడుక వరంగల్లో ఇరవై ఏడు నాడు చేసుకోబోతా ఉన్నాం. ఆ సందర్భంగా ఇవాళ మనందరం కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. మరి మామూలు విషయం కాదు, భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చినటువంటి కండువా ఈ గులాబీ కండువా, మామూలు విషయం కాదు. ఎందుకంటే భారతదేశంలో ఆనాడు స్వతంత్ర పోరాటం జరిగింది, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు, స్వతంత్రం తెచ్చుకున్నారు. బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి ఫిరంగులకు ఎదురొడ్డి, తుపాకులకు ఎదురొడ్డి నిలబడి స్వతంత్రం తెచ్చుకున్న భారతదేశం. ఆనాడు ఆ ప్రజా పోరాటం విజయవంతమైందంటే మళ్ళీ స్వతంత్ర భారతదేశంలో విజయవంతమై లక్ష్యాన్ని చేరినటువంటి పోరాటం ఏదన్నా ఉందా అంటే అది కేవలం తెలంగాణ రాష్ట్ర పోరాటం, అది కేవలం కేసీఆర్ గారికి సాధ్యమైంది. ప్రైవేట్ వెహికల్స్, ప్రైవేట్ బస్సులు బుక్ చేసుకోవడానికి సంపూర్ణంగా మనకు నియోజకవర్గ పార్టీకి సహకారం మనం అందించడం సెంట్రల్ పార్టీ నుంచి. అదేవిధంగా మరి ఏ ఏ మండలం నుంచి ఎంతమంది రావాలని చెప్పి మండలాల వారీగా మీటింగ్స్ కూడా ఇంటర్నల్ గా పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ వరంగల్ సభను చేరేటట్టు దయచేసి పొద్దుగాల పొద్దుగాల బయలుదేరి రావాలి. ఎందుకంటే తెలంగాణ చరిత్రలో కనీ విని ఎరగని స్థాయిలో లక్షలాది మందితోని తెలంగాణలో కుంభమేళా జరుగుతుందా అనిపించేటట్టుగా అక్కడికి ప్రజలు వస్తారు. కాబట్టి మీరు మన బాన్సువాడ నుంచి ముందే బయలుదేరాలి. కొద్దిగా దూరం ఉన్నాం తెలుసు నాకు, ఇబ్బంది అవుతుంది తెలుసు నాకు, అయినా సరే మన పండుగ మన పార్టీ పండుగ కాబట్టి అందరం ప్రేమతో ఉత్సాహంతో కదిలి రావాలి, ముందే బయలుదేరాలనే విషయాన్ని మీ అందరికి కూడా నేను సూచన చేస్తా ఉన్నా.